Hi students, welcome back to SK Tutorials. I'm your SK sir. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక క్లాస్ ఎకానమీ సిరీస్లో ఇంట్రడక్షన్ క్లాస్ చెప్పుకోవడం జరిగింది. ఈరోజు మనం Sectors of Economy మీద క్లాస్ చెప్పుకుందాం. ఓకే, దీన్ని డీటెయిల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. Telugu plus English words use చేసి ఉంటుంది ఇందులో లెక్చర్ అంతా కూడా. ఖచ్చితంగా Telugu medium as well as English medium స్టూడెంట్స్కి యూజ్ అవుద్ది. నోట్స్ రాయడం అలాంటిది చేయకుండా ఫస్ట్ కూలంకషంగా మొత్తం సిలబస్ ఈ టాపిక్ మొత్తం విన్న తర్వాత దానికి రిలేటెడ్గా మీరు నోట్స్ ప్లాన్ చేసుకోండి. ఎలా ఉండాలంటే మీరు వినే విధానం ఒక డిస్కషన్ లాగా, ఒక ఎకానమీ అనే టాపిక్ మీద మనం ఏదో కథ వింటున్నాం అన్నట్టుగా, మన దేశానికి రిలేటెడ్గా ఏదైతే సబ్జెక్ట్ ఉందో దాన్ని వింటున్నాం అన్నట్టుగా ఉండాలి. ఇది నువ్వు ఒక సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో లేకపోతే జాబ్ చేయడానికి అన్నట్టు కాకుండా నేను ఏదైనా బిజినెస్ పెట్టుకున్నా ఇందులో నాలెడ్జ్ నాకు యూజ్ అవుతుందేమో అనే పద్ధతిలో నువ్వు వినడానికి ట్రై చేయి. Okay, let's go to the topic. ఇప్పుడు మనం టైప్స్ ఆఫ్ ఎకానమీ అనేది ఎన్ని సెక్టార్స్గా ఉంది అనేది మనం ఇక్కడ చూస్తే nature of activities, terms of employment, ownership, ఇలా మొత్తం మూడు భాగాలుగా ఉండి అందులో కూడా సబ్గా ఉంది. ఇక్కడ మనం గమనిస్తే తెలుస్తుంది సబ్గా ఉంది. అందులో నేచర్ ఆఫ్ యాక్టివిటీస్ మీద డిపెండ్ అయ్యి ప్రాథమిక, ద్వితీయ, తృతీయ, Primary, Secondary, Tertiary అని, టర్మ్స్ మీద ఆర్గనైజ్డ్, అన్ఆర్గనైజ్డ్, దీన్నే వ్యవస్థీకృత, అవ్యవస్థీకృత కాకుండా సంఘటిత, అసంఘటిత అని కూడా పిలుస్తూ ఉంటాం. కన్ఫ్యూజ్ అవ్వద్దు, కొన్ని బుక్స్లో సంఘటిత, అసంఘటిత అని కూడా ఉండవచ్చు. ఓనర్షిప్కి వచ్చేసరికి పబ్లిక్, ప్రైవేట్, జాయింట్, వీటన్నిటి గురించి మనం కూలంకషంగా చర్చించుకోవడానికి ట్రై చేద్దాం. ఈ లాస్ట్ రెండున్నవి ఏవైతే ఉన్నాయో అవి అంతగా ఇంపార్టెంట్ కాదు, కొన్ని బుక్స్లో వీటి గురించి ఎక్కువ మ్యాటర్ కూడా ఉండదు. మెయిన్గా మనకు ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రంగాలు అనేవి ఇంపార్టెంట్. ఇప్పుడు అప్డేట్ అయిన ఎకానమీలో మనం ఈ లాస్ట్ రెండు కూడా చూస్తూ ఉంటాం. ఓకే, ఇప్పుడు ఒక్కొక్క టాపిక్ రిలేటెడ్గా మనం లెక్చర్ ఇచ్చుకోవడానికి ట్రై చేద్దాం. యాక్చువల్గా ఈ సెక్టార్స్ అనేవి వేటి మీద డిపెండ్ అయ్యి చేసిల్లంటే ఒక పేరా అనేది ఉండాలి, ఒక ఎథిక్ అనేది ఉండాలి. ఒక పర్టికులర్ టాపిక్ మీద బేస్ చేసుకొని మనం దేన్నైనా విభజిస్తూ ఉంటాం. ఓకే, అంటే ఎలా పూర్, రిచ్ అనేది దేన్ని బేస్ చేసుకొని చేస్తాం, డబ్బు ఉన్నవాడా లేదా అనేది. ఓకేనా, ఎడ్యుకేటెడా అన్ఎడ్యుకేటెడా అనేది ఎట్లా డిసైడ్ చేస్తాం, చదువు ఉందా లేదా అనేది. అలానే చేసే పనిని బట్టి ఒక సెక్టార్గా, ఓకే, అలానే టర్మ్స్ని బట్టి అంటే ఉద్యోగానికి లభించేటువంటి హక్కులను బట్టి ఒక సెక్టార్గా, అలాగే యాజమాన్యాన్ని బట్టి ఒక సెక్టార్గా మనం చూస్తూ ఉంటాం. వీటిని స్టెప్ బై స్టెప్ మళ్ళీ చూద్దాం. ఇంతకుముందు ఇచ్చిన స్లైడ్ లాస్ట్లో ఇస్తా, ఎందుకు అనేది మీకు కూడా అర్థమైపోతుంది. చాలా కనెక్టివ్ పాయింట్స్ కూడా మీకు అందులో కనబడతాయి. ఇప్పుడు based on nature of activities, చేసే పనులను బట్టి ఫస్ట్ సెక్టార్ మనం ఫస్ట్ ఈ మూడు సెక్టార్లుగా విభజించిన తర్వాత దాంట్లో ఫస్ట్ వన్ ఏంటిది, బేస్డ్ ఆన్ నేచర్ ఆఫ్ యాక్టివిటీస్లో చూసుకుంటే ఇంతకుముందు చెప్పినట్టే ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగాలు ఉన్నాయి. అందులో ప్రాథమిక రంగం అంటే ఏంటిదంటే బేస్. యాక్చువల్గా మనం ఏదున్నా లేకపోయినా అడవిలో ఉన్నా కూడా, కేవ్స్లో ఉన్నా కూడా, మనకు టెక్నాలజీ లేకున్నా కూడా బ్రతకగలిగే రంగం ఏంటి అంటే ప్రాథమిక రంగం. అంటే అగ్రికల్చర్, వ్యవసాయం చేసుకోవచ్చు, ఫిషింగ్ చేపలు పట్టుకోవచ్చు, లేకపోతే మైనింగ్ తవ్వడం లాంటిది, రా మెటీరియల్ తీయడం లాంటిది, ఇలాంటివన్నీ కూడా మనకు ప్రాథమిక రంగంలో వస్తాయి. టెక్నాలజీ ఏం లేదు, కొట్టుకుపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం వచ్చిందంటే నాలుగో ప్రపంచ యుద్ధం అనేది రాళ్ళతోటి జరుగుతుందని నేను ఎక్కడో చదివిన. అంటే ఈ రెండు సెక్టార్లు కూడా ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం జరిగితే, జరగదు, అంత తెలివి తక్కువ కంట్రీస్ ఏం లేవు ఇప్పుడు, అన్నీ తెలివి మీరిపోయినాయి. అమెరికాను ధీటుగా ఎదిరించడానికి, ట్రంప్ పోకడలను అడ్డుకోవడానికి చాలా కంట్రీస్ కూడా ఈ పెత్తందారీ వ్యవస్థను కొట్టేయాలని కృషి చేస్తున్నాయి. ఓకే, ఒకవేళ అలా జరిగితే నాలుగో ప్రపంచ యుద్ధం అనేది రాళ్లతో కొట్టుకుంటామని నేను ఎక్కడో చదివిన. ఓకే, అది ఎందుకు ఇప్పుడు గుర్తుకొచ్చిందంటే మూడో ప్రపంచ యుద్ధం జరిగితే సెకండరీ సెక్టార్, టెర్షరీ సెక్టార్ అనేది ఉండకపోవచ్చేమో. Okay, let's come to the point. ఇప్పుడు ప్రైమరీ అని అంటే బేస్ ఖచ్చితంగా ఉండాల్సింది, మిగతా రెండున్నా లేకపోయినా కూడా ఖచ్చితంగా మనకు కనబడాల్సింది. అంటే చదువున్నా లేకపోయినా కూడా ఏదో నేర్చుకొని చేయగలిగేది ఫస్ట్ ప్రైమరీ సెక్టార్ అనేది. అంటే వ్యవసాయం చేసుకొని ఊర్లో ఉండిపోతా, చేపలు పట్టుకొని అమ్ముకుంటా, లేకపోతే మైనింగ్ కావచ్చు, లేకపోతే మన అడవిలో ఉండేటువంటి గిరిజన తెగలు తేనెను తీసుకొని వచ్చి అమ్ముకోవడం లాంటివి, గింజలు తీసుకొని వచ్చి అమ్ముకోవడం లాంటివి, ఇవన్నీ ప్రైమరీ సెక్టార్ కిందకి వస్తాయి. దీని నుంచి వచ్చే ఆదాయం అంతా కూడా ప్రైమరీ సెక్టార్ రిలేటెడ్గా టేబుల్లో రాస్తాం. ఓకే, రెండోది సెకండరీ సెక్టార్, ద్వితీయ రంగం. అంటే ఇది ప్రైమరీ సెక్టార్ నుంచి తీసుకున్న వాటిని, సెకండ్ స్టేజ్లో తీసుకొని ఇన్పుట్గా తీసుకొని దాని ద్వారా ఏదో కొత్త రకమైనటువంటి వస్తువును తయారు చేసేది, అవుట్పుట్ని ఇచ్చేది సెకండరీ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పాలి మీకు, ప్రైమరీ సెక్టార్ ఉంది. ప్రైమరీ సెక్టార్ నుంచి నేను ఆలుగడ్డలు పండించిన, ఆలుగడ్డ. ఓకే, ఆలుగడ్డ అనేది ఏంటిది, వ్యవసాయానికి సంబంధించింది. ఆ ఆలుగడ్డలు తీసుకొని వచ్చి, అంటే ఇప్పుడు ప్రైమరీ సెక్టార్లో ఏం చేసినా ఆలుగడ్డలు పండించిన, ఆలుగడ్డలు తీసుకొని వచ్చి ఒక ఫ్యాక్టరీలో పెట్టి వాటిని చిప్స్ చేసిన. చిప్స్ చేసిన అంటే ఏంటిది, అది సెకండరీ రంగంలోకి వచ్చేసింది. అంటే ఇన్పుట్ అనేది ప్రాథమిక రంగాన్ని తీసుకొని దాని నుంచి అవుట్పుట్ ఇచ్చేది, ఇంకొక కొత్త రకమైన దాన్ని ఇచ్చేది ద్వితీయ రంగం. అంటే చిప్స్ తీసుకున్న అది ప్రైమరీ సెక్టార్ రిలేటెడ్ది, దాన్ని యూజ్ చేసి ఫ్యాక్టరీలో, అది చిప్స్ కాదు ఆలుగడ్డ తీసుకున్న అది ప్రైమరీ సెక్టార్ రిలేటెడ్ది, దాన్ని యూజ్ చేసి నేను ఫ్యాక్టరీలో ఆలుగడ్డలు తయారు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఏమైంది, దాని ఫ్యాక్టరీలో నేను ప్రాసెసింగ్ చేసేసి ఒక ఫ్యాక్టరీలో దాన్ని ఆలుగడ్డలుగా చేసిన అంటే అది సెకండరీ స్టేజ్లోకి వచ్చింది కాబట్టి అది సెకండరీ సెక్టార్ రిలేటెడ్. ఓకే, అట్లనే ఇంకేమన్నా కావచ్చు. ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది క్రూడ్ ఆయిల్ మనం తవ్వి తీస్తాం, తర్వాత రిఫైనరీ ఫ్యాక్టరీకి వస్తుంది. ఓకే, అది ఆయిల్ అనేది తీయడం అనేది తవ్వకం అనేది ప్రైమరీ సెక్టార్ కిందకి తీసుకోవచ్చు. రిఫైనరీ కోసం ఫ్యాక్టరీకి వచ్చింది కాబట్టి ఏంటిది, అది సెకండరీ సెక్టార్లోకి వచ్చేసింది. అలానే మిల్క్ కూడా కావచ్చు, మిల్క్ సేకరిస్తాం. ఓకే, సేకరించిన మిల్క్ని ఏం చేస్తాం, తీసుకెళ్ళి డైరీ ఫామ్ వాళ్ళు ప్యాకింగ్ చేస్తారు, అది సెకండరీ స్టేజ్లోకి వచ్చేసింది. మిల్క్ అంటే గుర్తొచ్చింది, ఒకసారి పేపర్లో చూసిన, ఈ పాల కోసం మనం వెళ్ళి లైన్లో నిల్చోం, వాడే ఇంటికి వచ్చి పోస్తూ ఉంటాడు. కానీ వైన్స్ దగ్గర మాత్రం అందరం వెళ్ళి లైన్లో నిల్చొని హెల్త్ ఖరాబ్ చేసుకుంటాం. Okay, right. Next tertiary sector. Tertiary sector అనేది ఈ మూడింటి కంటే అడ్వాన్స్డ్ అన్నట్టు, అంటే సర్వీసెస్కి రిలేటెడ్ది. అంటే మనకేమైనా సర్వీస్ ఎలా చెప్పాలి, ఇప్పుడు హాస్పిటల్ అనేది సర్వీస్ చేసేది, నెక్స్ట్ బ్యాంక్ అనేది సర్వీస్ చేసేది, ఓకే, నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ అనేది, నెక్స్ట్ టూరిజం అనేది, ఇదంతా సర్వీస్ సెక్టార్లోకి వస్తుంది. అంటే ఈ సర్వీస్ సెక్టార్లు అనేవి నార్మల్గా ఈ మూడు సెక్టార్లను క్రాస్ చేస్తూ వస్తూ ఉంటాయి అన్నట్టు. దీనికి రిలేటెడ్గా ఎలా చెప్పాలి, సర్వీస్ చేయడం అంటే ఏంటిది, ఈ రెండింటి నుంచి వచ్చిన దాన్ని ఎండ్ యూజర్ దాకా తీసుకొచ్చి చేతిలో పెట్టే సర్వీస్ సెక్టార్గా మనం పరిగణించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు తీసుకున్న చిప్స్ ప్యాకెట్దే ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా. ప్రైమరీ సెక్టార్లో ఆలుగడ్డలు పండించిన, సెకండరీ సెక్టార్కి వచ్చే వరకు అది ఫ్యాక్టరీలో చిప్స్గా మారిపోయింది. ఆ చిప్స్ అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ అయిపోయి మార్కెటింగ్ అయిపోయి ఒక చిన్న కిరాణా షాప్ దగ్గరికి వచ్చేసినాయి. కిరాణా షాప్ అతను మనకు అమ్ముతున్నాడు. అంటే ఇది సర్వీస్ లాగా మన చేతి దాకా వస్తుంది, ఒక సర్వీస్ లాగా సెకండ్ ఫ్యాక్టరీ నుంచి మన చేతికి వస్తుంది, సర్వ్ అవుతున్నది. బట్ పైసలు ఇచ్చి తీసుకున్నా కూడా అది సర్వీస్ కిందకే వస్తుంది. ఏదైతే మనం కూర్చున్న కాడికి దాకా వస్తాయో, మన చుట్టుపక్కల దాకా అవైలబిలిటీలోకి వస్తాయో అవన్నీ సర్వీస్లోకి తీసుకోవచ్చు. ఈ రెండు సెక్టార్లోకి రాని వాటిని మూడో సెక్టార్లోకి మనం కన్సిడర్ చేసుకోవచ్చు. అంటే చిప్స్ ఆలుగడ్డ పండించడం ఒకటోది, చిప్స్ తయారు చేయడం రెండోది, దాన్ని మళ్ళీ మన చేతి దగ్గర కిరాణా షాపుల్లో తీసుకొచ్చి అమ్మడం కిరాణా షాప్ అతను తృతీయ రంగం కిందకి మనం అట్లా కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంతకుముందు ఆయిల్ ఎగ్జాంపుల్ చెప్పిన దాన్ని కూడా ఒకసారి కన్సిడర్ చేసుకుంటే, ఆయిల్ అనేది తవ్వకం ద్వారా తీసినాం ప్రైమరీ సెక్టర్, దాన్ని రిఫైన్ చేసినాం సెకండరీ సెక్టర్, దాన్ని పెట్రోల్ బంక్లో అమ్ముతున్నాం అది టెర్షరీ సెక్టార్, ఆ సర్వీస్ కిందకి వస్తుంది. అలానే బ్యాంకింగ్ అనేది కావచ్చు, ఎందులోకి వస్తుంది, తృతీయ రంగంలోకే టెర్షరీలోకే వస్తుంది. IT sector అనేది కూడా టెర్షరీ, ఈ విప్రో, ఇన్ఫోసిస్ అవన్నీ కూడా దాన్ని టెర్షరీ కిందకే వస్తాయి. సిస్టమ్ రిలేటెడ్గా కూర్చొని చేసే పని ఏదన్నా ఉంది అంటే చిన్న అండర్లైన్ చేసుకోండి, అది టెర్షరీ కిందకే వస్తుంది. మీ సేవ కావచ్చు టెర్షరీ కిందకే వస్తుంది. ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ కూడా టెర్షరీ కిందకే వస్తుంది. అంటే ట్రాన్స్పోర్ట్ అంటే ఏంటి, ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళాలి, బస్సులో వెళ్తున్నా టెర్షరీ సెక్టార్, లేకపోతే ట్రైన్లో వెళ్తున్నా టెర్షరీ సెక్టార్, లేకపోతే హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్తున్నా ట్రైన్లో వెళ్ళట్లే ప్లేన్లో వెళ్తున్నా టెర్షరీ సెక్టార్. ఇవన్నీ సేవలకు రిలేటెడ్గా వచ్చే వాటిని అన్నిటి మనం టెర్షరీ సెక్టార్లో తీసుకుంటాం. ఓకే, ఈ 4, 5 అనేవి వీటికంటే అడ్వాన్స్డ్గా నాలెడ్జ్ పాలసీ మేకింగ్ అని ఓ టాపిక్లా ఉంది, వాటిని వదిలేయండి. మనకు మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది primary sector, secondary sector, tertiary sector. ఇప్పుడు ఇవి చూసినాం. దీంట్లో ఇంకొంచెం మనుషుల్లోకి వద్దాం. ఇప్పుడు ప్రోడక్ట్ కాదు, మనుషుల్లోకి వద్దాం. మనుషుల్లో కంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నేను ఒక కంపెనీలో డిప్యూటీ మేనేజర్గా పనిచేస్తున్నా, అదొక ఫ్యాక్టరీ. ఓకే, అదొక ఫ్యాక్టరీ. ఫ్యాక్టరీ కాబట్టి అందులో మిషన్స్ తయారవుతాయి, అదొక ఫ్యాక్టరీ. ఫ్యాక్టరీ కాబట్టి నేను ఏ సెక్టార్లోకి వస్తా? సెకండరీ సెక్టార్లోకి వస్తా. ఓకే, సెకండరీ సెక్టార్ రిలేటెడ్గా పనిచేసే పర్సన్ని నేను. ఓకే, ఆ మిషన్స్ని మేము తయారు చేసిన తర్వాత మార్కెటింగ్ వాళ్ళు, సేల్స్ వాళ్ళు కస్టమర్లకు ఒక ప్రోటోటైప్ లాగా చూపెట్టి అమ్మేస్తూ ఉన్నారు. వాళ్ళు టెర్షరీ సెక్టార్లోకి వస్తారు. ఓకే, నా ఎగ్జాంపుల్ వరకే తీసుకుందాం. నేను ఫ్యాక్టరీ లోపల పనిచేస్తున్నా, మిషన్స్ బిల్డింగ్కి పనిచేస్తున్నా, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కాబట్టి నేను సెకండరీ పర్సన్ని. ఓకే, అయితే మా తాత అగ్రికల్చర్ చేసేది, వ్యవసాయం చేసేది. వ్యవసాయం చేసేది కాబట్టి అతను ప్రైమరీ సెక్టార్లోకి వస్తాడు, ప్రైమరీ సెక్టార్లోకి వస్తాడు. ఓకే, అలానే మా తమ్ముడు విప్రోలో వర్క్ చేస్తున్నాడు. విప్రో అంటే ఏంటిది? అది సాఫ్ట్వేర్ IT రిలేటెడ్ది కాబట్టి వాడు టెర్షరీ సెక్టార్లోకి వస్తాడు. ఓకే, వాడు టెర్షరీ సెక్టార్లోకి వస్తాడు. అయితే కన్స్ట్రక్షన్ రిలేటెడ్కు సంబంధించిన వాటిని కూడా మనం సెకండరీ సెక్టార్ కిందికి తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మీరు చెప్పండి, కన్స్ట్రక్షన్ రిలేటెడ్ అంటున్నా. మా ఫాదర్ ఒక లేబర్, ఆయన మేస్త్రి వర్క్ చేసేది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా. ఆయన ఏ సెక్టార్ కిందికి వస్తాడు? ఏ సెక్టార్ కిందికి వస్తాడు? సెకండరీ సెక్టార్ కిందికి తీసుకోవచ్చు. ఇప్పుడు మీ ఫాదర్ ఏంటి? ఆయన ప్రైమరీ సెక్టార్లోకి వస్తాడా, సెకండరీ సెక్టార్లోకి వస్తాడా, టెరిషరీ సెక్టార్లోకి వస్తాడా అనేది మీరు కింద పాయింట్ చేసి రాయండి. Okay, next based on terms of employment. ఇవన్నీ ఒకదానితో ఒకటి రిలేటెడ్గా ఉంటాయి, బట్ చదవడం మాత్రం ఇండిపెండెంట్గా దేనిది దానికి చదివేద్దాం. అంటే ఉద్యోగ విధానం, ఉద్యోగ కల్పన రిలేటెడ్గా ఎట్లుంది అనేది. ఓకే, అయితే ఇందులో రెండు రకాలే ఉంటాయి. మెయిన్గా చెప్పాలంటే మంచిది ఒక ప్లానింగ్ ఉన్నది, ప్లానింగ్ లేనిది, ప్లానింగ్ ఉన్నది, ప్లానింగ్ లేనిది, హక్కులు ఇచ్చేది, హక్కులు ఇవ్వండి, అంతే. ఆర్గనైజ్డ్ సెక్టార్ వ్యవస్థీకృత రంగం, ప్లానింగ్ తోటి నడిచే రంగం. అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ అవ్యవస్థీకృత రంగం. అయితే ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఫిక్స్డ్ వర్కింగ్ అవర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పొద్దునే 8 నుంచి 4 వరకు చేయాలి సాయంత్రం, ఫిక్స్డ్ వర్కింగ్ అవర్స్ అంటే అదేంటిది? Organised sector. Job security ఉంటుంది, PF వస్తుంది, శాలరీ ఇస్తారు, లీవ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఓకే, ఇదంతా కూడా ఆర్గనైజ్డ్ సెక్టార్లోకి వస్తుంది. అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ అంటే ఏంటిదంటే ఫిక్స్డ్ శాలరీ అనేది ఉండదు, చేసుకుంటే బతకాలే, లేకపోతే లేదు. నో జాబ్ సెక్యూరిటీ, నువ్వు పని చేస్తాను మంచిగా అంటే ఉంచుకుంటాడు, లేకపోతే పనికి పిలవడు. ఈ PF, ESI ఇట్లాంటివన్నీ ఏముండవు. ఇక ఎగ్జాంపుల్స్ కింద రాసిన, బట్ మళ్ళీ దీన్ని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొద్దిగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
మా ఫాదర్ లేబర్ వర్క్ చేసేది, నాదే ఫ్యామిలీ ఎగ్జాంపులే నేను తీసుకొని చెప్తున్నా. ఆయన లేబర్ వర్క్ చేసినప్పుడు మేస్త్రిగా వర్క్ చేసిండు. మేబీ 11 ఇయర్స్ నుంచో ఏమో తట్టమూసి ఆ పని స్టార్ట్ చేసి తర్వాత కన్స్ట్రక్షన్ మేస్త్రి దాకా ఎదిగిండు. ఓకే, అది సెకండరీ. స్టిల్ అయినా కూడా ఆయన లేబర్ వర్క్ చేస్తున్నప్పుడు ఆయనకి ఫిక్స్డ్ శాలరీ అనేది ఉంటుందా? ఉండదు. పర్ డే 800 నుంచి అడ్డ మీదకి వెళ్తే కూలీకి 1500, కొన్ని ఇంపార్టెంట్ పనులలో ఎప్పుడో ఒకసారి 1800 కూడా కొంతమందికి ఇస్తారు, అందరికీ రాదు అది. స్టిల్ యావరేజ్గా తీసుకుంటే మనం 1200 వస్తుంది అనుకుందాం. ఒక లేబర్కి 1200 వస్తుంది. అయితే అడ్డ మీదకి వెళ్ళిండు, వర్క్ దొరికింది, వెళ్ళిండు, 9కి స్టార్ట్ అయింది, 5ంటికి దిగాలి, పని అయిపోవాలి, 5ంటికి దిగేసేయాలి. కానీ మేస్త్రి ఏం చేసిండు, ఇంకొంచెం పని అయిపోతే అయిపోయింది, జరంతుండి చేయరాదే అని అడిగిండు. అప్పుడు ఏం చేసిండు ఆ పర్సన్, ఇంకో గంట ఉండి చేసిండు. ఆడ ఫిక్స్డ్ ఎన్ని గంటలు చేయాలి యాక్చువల్గా 9 నుంచి 5 వరకే అడ్డ మీద పాలసీ. కానీ ఇంకో గంట చేసిండు, ఆ గంటకేమన్నా కట్టిస్తాడా? మంచోడైతే ఇయ్యాడు, ఇస్తాడు, లేకపోతే ఇయ్యాడు. అంటే అక్కడ ఫిక్స్డ్ అవర్స్ అనేవి అప్లై అవుతానే అయితలేవు. ఓకే, మళ్ళీ అడ్డ మీదకి వెళ్తే ఈరోజు పని ఉంటుంది, రేపు ఉండాలని ఏమన్నా పాలసీ ఉన్నదా? రెగ్యులర్గా మేస్త్రి దగ్గరికి పోయినాం, లేకపోతే అతని దగ్గరనే అండర్లో పనిచేస్తాను, అతనికి ప్రతిరోజు పని ఉంటుందని ఏమన్నా తెలుసా? లేకపోతే వీళ్ళకి ఏమన్నా జీతాలు నెలకు ఒక్కసారి ఇస్తాలా, పిఎఫ్ కడతాలా, ఇన్సూరెన్స్ పాలసీ ఉన్నదా? లేదు. ఇదంతా కూడా వచ్చేది అవ్యవస్థీకృత రంగంలోకి వస్తుంది. వీటికి ప్లానింగ్ వగేరా అనేది ఉండదు. దీంట్లో కొద్దిగా ప్లానెడ్గా మనిషి ఉండాలి కానీ ఆ రంగం ఉండదు. ఓకే, ఈ ఆటో డ్రైవర్స్ కావచ్చు, డైలీ లేబర్ కావచ్చు, ఈ ఫ్యాక్టరీలలో చేసేటువంటి చిన్న చిన్న హెల్పర్స్ కొంతమంది ఉంటారు. వాళ్ళకు చిన్న ఫ్యాక్టరీ అంటే షెడ్యూళ్ళలో చేసేటోళ్ళు, వెల్డింగ్ వర్క్ లాంటి షెడ్యూళ్ళలో చేసేటోళ్ళు, ఇవన్నీ అవ్యవస్థీకృత రంగంలోకి వస్తాయి. ఓకే, రెండోది మా బ్రదర్ది ఎగ్జాంపుల్గా తీసుకుందాం. విప్రోలో చేస్తాడు. యాక్చువల్గా వర్కింగ్ అవర్స్ అనేవి 8 hours, 9 hours, 12 hours ఇట్లా ఎక్స్టెండ్ అవుతుంది. స్టిల్ ఓకే, మనం అట్లా కన్సిడర్ చేసుకుండా విప్రోలో జాబ్ చేస్తాడు అని అంటే పిఎఫ్ ఉంది, ఇన్సూరెన్స్ పాలసీ ఉన్నది, టైంకు జీతం వచ్చేస్తుంది. ఓకే, ఇదంతా కూడా ఏంటిది, వ్యవస్థీకృత రంగంలోకి వస్తుంది. బట్ స్టిల్ ఐటీలో నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే అది వ్యవస్థీకృత రంగంలో అఫీషియల్గా ఉన్నా కూడా వర్కింగ్ అవర్స్ రిలేటెడ్గా మాత్రం అది అవ్యవస్థీకృత రంగంగానే ఉంది. మా బ్రదర్ ఎప్పుడో 10కి లాగిన్ అవుతాడు, నైట్ 12 దాకా వర్క్ చేస్తాడు. మేబీ అవర్లీ ఇంత వస్తుంది అనేది ఎక్స్టెన్షన్లో మళ్ళీ 50-100 రావచ్చేమో. స్టిల్ లాగౌట్ మాత్రం టైంకు చేయనివ్వరు. బట్ లాగిన్ మాత్రం ఖచ్చితంగా చూస్తారు. ఏంటి 1.5 అవర్ లేట్ అయింది మార్నింగ్ లాగిన్కి. అదే నైట్ 4 అవర్స్ ఎక్స్ట్రా ఉన్నా కూడా ఎవడు పట్టించుకోడు.
అదంతా కార్పొరేట్ సిస్టమ్. ఓకే, అది పక్క పెట్టేస్తే దాన్ని కూడా వ్యవస్థీకృత రంగంలోకే తీసుకోవచ్చు, దాంట్లో ఉన్న చిన్న లొసుగు ఇది. ఓకే, ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. నేను కూడా ఒక గౌట్ ఎంప్లాయీ, నాకు పిఎఫ్ ఉంటుంది, ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది, అలానే వర్కింగ్ అవర్స్ అనేవి ఉంటాయి 8 to 4 నా వర్కింగ్ అవర్స్. ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ 12 to 12:30 నా వర్కింగ్ అవర్స్లో అది లంచ్ టైం అనేది. మధ్య మధ్యలో బ్రేక్స్ ఒక 15 minutes morning, afternoon 15 minutes, ఇట్లా స్టెప్ బై స్టెప్ అనేది ఆర్గనైజ్డ్గా ఉంటుంది. అందుకే ఇప్పుడు గౌట్ ఎంప్లాయీస్, గౌట్ ఆఫీసెస్ అన్నీ కూడా ఎంఎన్సీ కంపెనీస్, బ్యాంక్స్, ఈ పోస్టల్ ఇలాంటివన్నీ కూడా ఆర్గనైజ్డ్ సెక్టార్లోకి వస్తాయి. పర్ మంత్ శాలరీ కరెక్ట్గా టైంకు తీసుకునేది ఏదైనా మనం ఆర్గనైజ్డ్ దాంట్లోకి చెప్పుకోవచ్చు. ఆటోమేటిక్గా వానికి పిఎఫ్, పెన్షన్, ఇన్సూరెన్స్ ఇట్లాంటివన్నీ దాదాపుగా ఉంటాయి 90%. వీటితో ప్లానింగ్, ఏ ప్లానింగ్ లేకుండా ఎప్పటికప్పుడే అన్నట్టు ఉండేది అవ్యవస్థీకృత రంగం. Okay, next based on ownership, యాజమాన్యం ప్రకారం. ఓకే, ఈ యాజమాన్యం ప్రకారం అనేది మనం అబ్జర్వ్ చేస్తే ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం రెండు కలిపి చేసేటివి ఇట్లా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు ప్రభుత్వ రంగం అంటే ఏంటిదంటే ఒక ఎగ్జాంపుల్గా నేను హెచ్ఎంటీని తీసుకొని చెప్తున్నా. హెచ్ఎంటీ అంటే మీలో ఎంతమంది తెలుసో కింద కామెంట్ చేయండి. యాక్చువల్గా 1943లో ఫస్ట్ మనకు ప్రాగా టూల్స్ అనేది తెలంగాణలో ఉంది. అంటే అప్పుడు తెలంగాణ అనకపోయేది, Hyderabad state, we are Hyderabad state people. Okay, తర్వాత మనం మెర్జ్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ రాష్ట్రంగానే ఉన్నా కూడా ఎప్పుడైతే ఆంధ్ర ప్రాంతంతో మెర్జ్ అయిపోయినామో అది ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. అది సెకండరీ మ్యాటర్, దాన్ని వదిలేద్దాం. ఆ హైదరాబాద్ స్టేట్ ఉన్నప్పటి నుంచే ఉన్నది కాబట్టే స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ అనేది మనకు కనబడుతూ ఉంటుంది. ఎప్పుడు మీకు ఆ డౌట్ రాలేదా స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ ఏంది, హైదరాబాద్ ఏమన్నా స్టేటా అని? అంటే హిస్టరీ చదివిన వానికైతే అది అర్థమైపోతుంది. ఒకప్పుడు హైదరాబాద్ అనేది రాష్ట్రం, అందుకే స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ అనేది పేరుంది అని. హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ అని ఉండే ఫస్ట్, తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్గా మారిపోయింది. ఓకే, అది ఎనీవే పక్క పెట్టేద్దాం. ఇప్పుడు పబ్లిక్ సెక్టార్లో హెచ్ఎంటీ అనేది కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత మిషన్స్ తయారు చేయడానికి స్టార్ట్ అయిన కంపెనీ. తర్వాత దాంట్లో లాభాలు వచ్చినాయి. రిస్ట్ వాచ్లు తయారు చేయడం, గోడ వాచ్లు తయారు చేయడం, క్లాక్స్ తయారు చేయడం చేసిళ్ళు, ఇంకా లాభాలు వచ్చినాయి. ట్రాక్టర్స్ తయారు చేయడం చేసిళ్ళు, ఇంకా లాభాలు వచ్చినాయి. బేరింగ్స్, ల్యాంప్స్, ఇట్లా రకరకాల సెక్టార్లలో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది వచ్చింది. అయితే ఆ టైంలో గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకొని ఫ్యాక్టరీలు తయారు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే పెట్టుబడులు ఎవడు ఇండియా మీదికి మొగ్గు చూపలేదు. ఎందుకంటే రోడ్లు వసతులు లేవు, ఓకే, ప్లేన్ సిస్టమ్ లేదు, రైల్వే సిస్టమ్ అప్పటికి ఉన్నా కూడా ఒక ఫ్యాక్టరీ ఎవడైనా పెట్టాలి అని అంటే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ట్రాన్స్పోర్టేషన్ అనేది హైదరాబాద్ నుంచి హన్మకొండకు ఇదివరకు 3-4 అవర్స్ పట్టేది ఉప్పల్ నుంచి, ఇప్పుడు 2 అవర్స్ కార్ ఎక్కితే వెళ్ళిపోతాను. ఓకే, ఇది ఇంపార్టెంట్. ఇప్పుడు హైదరాబాద్లో మనకు విమానాశ్రయం ఉన్నది, మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఇంకో కంపెనీ కావచ్చు, ఇంకో కంపెనీ కావచ్చు. సీఈఓ విజిట్ చేయాలంటే డైరెక్ట్ ల్యాండ్ అయిపోతాడు, ఈ నుంచి టచ్ చేస్తాడు, చూసుకుంటాడు, ఒక డేలో హాఫ్ డేలో వర్క్ చూసేసుకొని వెళ్ళిపోతారు. వీళ్ళ వర్క్ అంతా కల్చర్ ఎట్లుంటుంది, డబ్బు రిలేటెడ్గా ఉంటుంది. టైమ్ is money వాళ్ళకి. అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మాత్రమే ఎవడైనా కంపెనీ పెట్టాలని చూస్తాడు.
ఈవెన్ నెహ్రూ గారు కూడా ట్రై చేసిళ్ళు బయట నుంచి కంపెనీస్ వచ్చి ఇక్కడ పెడితే బాగుంటాయని డెవలప్మెంట్కి, బట్ అప్పుడు రాలేదు. అందుకోసమే మనమే పెట్టుకుందామని అన్నారు. నాగలే చక్కగా దున్నడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది, వీళ్ళు ఫ్యాక్టరీలు పెడతారా అని కూడా మనకు ఆ టైంలో వచ్చినాయి. స్టిల్ ఎవరు చేసినా కూడా మంచి పని మంచి పనే. కొన్ని మంచి పనులు చేసిళ్ళు, కొన్ని చెడ్డ పనులు కూడా చేసిళ్ళు పిఎమ్స్ కొంతమంది. ఓకే, ఇది ఆయన చేసిన మంచి పని హెచ్ఎంటీ స్టార్ట్ చేయడం. ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నా, హెచ్ఎంటీఏ కాదు, బిహెచ్ఈఎల్ ఉంది, ఓఎన్జీసీ ఉంది, బీఈఎల్ ఉంది, హెచ్ఏఎల్ ఉంది, డిఆర్డిఓ ఉంది, ఇస్రో ఉంది. ఇవన్నీ కూడా మనకు పబ్లిక్ సెక్టార్ రిలేటెడ్గా వస్తాయి. అంటే పెట్టుబడి అనేది మొత్తం గవర్నమెంటే చూసుకుంటుంది. ఎంటర్ప్రెన్యూర్షిప్ తీసుకునేది గవర్నమెంటే, ల్యాండ్ తీసుకునేది గవర్నమెంటే, సేకరించేది, తర్వాత క్యాపిటల్ అమౌంట్ పెట్టేది, మూలధనం పెట్టేది గవర్నమెంటే, తర్వాత లేబర్ను ఎంప్లాయ్మెంట్ను ఇచ్చేది గవర్నమెంటే. ఎండ్ నుంచి అవుట్పుట్, స్టార్టింగ్ నుంచి ఇన్పుట్ నుంచి అవుట్పుట్ దాకా మొత్తం కేరింగ్ అంతా గవర్నమెంట్దే ఉంటే అది పబ్లిక్ సెక్టార్ రిలేటెడ్, గుర్తుపెట్టుకోండి. ఓకే, అది public sector related. Next economy టైప్లో ఇంకో కొంచెం బేస్డ్ ఆన్ ఓనర్షిప్లోకి వస్తే రెండో దాంట్లోకి వెళ్ళిపోతే మనకు ప్రైవేట్ రంగం వస్తుంది. ఇండివిజువల్స్ లేదా కంపెనీస్ ఓన్ చేసి రన్ చేసుకోవచ్చు. అంటే నేను ఒక కంపెనీ పెట్టుకుంటా, నేను ప్రైవేట్ వ్యక్తిని, నేనే పెట్టుకుంటా, ఒక మిషన్ టూల్ కంపెనీ పెట్టుకుంటా, లేకపోతే ఒక ఫ్యాక్టరీ పెట్టుకుంటా, లేకపోతే ఓ లేస్ ప్యాకెట్ది పెట్టుకుంటా, లేకపోతే ఒక కోకోకోలా బ్రాండింగ్ లాంటిది ఇంకోటి పెట్టుకుంటా, ఏదైనా పెట్టుకుంటా. గవర్నమెంట్ నాకు హెల్ప్ చేయదు, కర్త కర్మ క్రియ మొత్తం నేనే చూసుకుంటే అది ప్రైవేట్ రంగం. ఓకే, ఇప్పుడు టీసీఎస్, రిలయన్స్, ఇన్ఫోసిస్ ఇవి ఎగ్జాంపుల్గా చూపెట్టినా ఇది ప్రైవేట్ రంగంలోకి వస్తాయి, ఇందులో గవర్నమెంట్ జోక్యం ఉండదు. ఓకే, నెక్స్ట్ జాయింట్ సెక్టార్, మిశ్రమ రంగం. అంటే ఈ రెండు కలిపి చేస్తే దాన్ని జాయింట్ సెక్టార్ అని అంటారు. కొన్ని పిఎస్యూలు ఇప్పుడు ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి రన్ అవుతాయి. ఓకే, అయితే స్టార్టింగ్ స్టేజ్లో మనకు ఎలాంటి సహకారం బయట నుంచి రాలేదు కాబట్టి పక్క కంట్రీస్ హెల్ప్ తీసుకొని టెక్నాలజీ అడాప్ట్ చేసి మనం ఫ్యాక్టరీలు పెట్టడం స్టార్ట్ చేసినాం. స్టిల్ ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే వీటికి గట్టి కాంపిటీషన్ ఇస్తుంది ఏంటి అంటే ప్రైవేట్ సెక్టార్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పబ్లిక్ సెక్టార్ ప్రభుత్వ రంగం, రెండోది ప్రైవేట్ రంగం, మూడోది మిశ్రమ రంగం. రెండు కలిపి చేస్తే దాన్ని మిశ్రమ రంగంగా అంటాం. ఇప్పుడు జాయింట్ సెక్టార్కి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే example airports. Yes, airports. Airports ఎట్లా అంటే ఇప్పుడు ల్యాండ్ అంతా కూడా ప్రజల దగ్గర నుంచి సేకరించి ఆ ల్యాండ్ను డెవలప్మెంట్కు ఇంకో థర్డ్ పార్టీ కంపెనీకి ఇస్తుంది, ప్రైవేట్ సెక్టార్కి. వాడు ఏం చేస్తాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేస్తాడు, ప్లేన్స్ రావడం పోవడం ఇలాంటివన్నీ కూడా వాడే చూసుకుంటాడు. కమిషన్ అనేది, అలాగే సెక్యూరిటీ, ఆర్మీ పవర్ని పెట్టడం లాంటివి గేట్వే దగ్గర అవన్నీ గవర్నమెంటే చూసుకుంటుంది. గవర్నమెంట్ జస్ట్ హెల్ప్ చేస్తుంది, ల్యాండ్ సేకరించిస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేది ప్రైవేట్. దాని నుంచి వచ్చే ప్రాఫిట్ కూడా మొత్తం మెయింటైన్ చేసుకునేది ప్రైవేట్ కాదు, ప్రైవేటే. బట్ ప్యాసింజర్ ఎంతమంది అన్నా రానివ్వండి, ఎక్కడికన్నా వెళ్ళనివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను హైదరాబాద్ నుంచి రాజీవ్ గాంధీ విమానాశ్రయం నుంచి ఢిల్లీ వెళ్తాను, ఇంకో పర్సన్ యూఎస్ఏ వెళ్తాను, ఎవడన్నా కానివ్వండి. అందులో లాగిన్ అయ్యి ఇట్లా ఒక టికెట్ తీసుకున్నా, ఏ ఎయిర్వేస్ అయినా లోపల నుంచి జెట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, కింగ్ఫిషర్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు.
ఒక ప్యాసింజర్ మీద ఇంత అనేది పెట్టుబడి అనేది గవర్నమెంట్కు మనం కట్టాలి. అంటే 70 రూపాయలు కావచ్చు, 800, 900, 100, 200, ఎంతో నాకు తెలియదు. బట్ నాకు తెలిసిన మ్యాటర్ ఏంటంటే ఒక పర్సన్కి ఇంత అనేది ఇవ్వాలి, గవర్నమెంట్కి ఇవ్వాలి. ఇక్కడ ఏం చేసింది, ఇది రెండు కలిపి రన్ అవుతాయి. ల్యాండ్ ఆక్యుపై చేసి గవర్నమెంట్ ప్రైవేట్కి ఇచ్చింది, వాడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసిండు, ఒక పర్సన్కి ఇంత అని ఇస్తాడు. హెల్పింగ్కి మళ్ళీ గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది. ఏ విధంగా హెల్ప్ చేస్తుంది? ఆర్మీ సోర్స్ని అక్కడ దింపి సెక్యూరిటీ దాని అండర్లో ఉంచుకున్నది. ఓకే, అలానే ఇంకా ఎగ్జాంపుల్ చెప్పుకుంటా పోతే రోడ్స్ కావచ్చు, హైవేస్ కావచ్చు. ఇప్పుడు హైవేలు వేయడానికి కావాల్సిందంతా కూడా ల్యాండ్ సేకరించేది గవర్నమెంట్, సేకరించి ఇంకో థర్డ్ పార్టీ ప్రైవేట్ వానికి ఇస్తాడు. వాడు NHA తోటి లింకప్ అయిపోయి క్వాలిటీ అంతా చూసుకొని హైవేలు మంచిగా వేసేస్తాడు. ఆ హైవే మీద ఒక బూత్ పెట్టుకుంటాడు. అది దాటేసి వెళ్ళినామంటే ఇంత ట్యాక్స్ అనేది టోల్ గేట్ దగ్గర వాడు వసూలు చేసుకుంటాడు. అయితే ఇక్కడ మిశ్రమంగా రెండు కలిపి పనిచేస్తాయి. ఇలా గవర్నమెంట్ ప్లస్ ప్రైవేట్ రెండు కలిపి ఉంటే దాన్ని మిశ్రమ అంటారు, జాయింట్ అంటారు, అంతే కదా. రెండు కలిపి ఉంటే జాయింట్ అన్నట్టే కదా, ఒకదానితో ఒకటి లింకప్ అయి ఉంటేనే జాయింట్ అంటారు. ఓకే, ఇది మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ మనం ఫైనల్ స్టేజ్లోకి వచ్చేస్తున్నాం. దీంట్లో కంపారిటివ్లీ మనం ఎగ్జాంపుల్ చూసుకుందాం. కంపారిటివ్లీ ఎగ్జాంపుల్ చూసుకుందాం. ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు, అతనికి వ్యవసాయం ఉన్నది. అతను ఏ రంగంలోకి వస్తాడు? ప్రాథమిక రంగంలోకి వస్తాడు, ల్యాండ్ ఉంది. మళ్ళీ అతను ఏ రంగంలోకి వస్తాడు? టర్మ్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్లోకి వస్తే అది వ్యవస్థీకృత రంగంలోకి వస్తుందా, అవ్యవస్థీకృత రంగమా? అవ్యవస్థీకృత, ఆర్గనైజ్డ్, అన్ఆర్గనైజ్డ్. అది ఏ టైంలో వానలు పడితే ఏ టైంలో పడవు, ఎవరు చూస్తాండి ఈ రోజులల్లో? అవన్నీ కుదరని పని. పొద్దున్న 5ంటికి పోవాల్సి పని చేయాల్సి వస్తుంది, కొన్నిసార్లు నైట్ 12ంటికి పోవాల్సి వస్తుంది. సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటుంది, సీజన్ బట్టి మారుతూ ఉంటుంది. ఒకసారి పొద్దున్నే పోయి నీళ్ళు పెట్టాలి, తర్వాత కోతకు వచ్చినప్పుడు సాయంత్రం లోపే కోసి పడేయాలి, లేకపోతే వాన పడుతుందేమో అనే భయంతో వడ్ల మీద సంచి కప్పాలి. ఇదంతా కూడా అవ్యవస్థీకృత రంగం రిలేటెడ్గా ప్రాథమిక రంగానికి లింకప్ అయి ఉన్నది. ఓకే, అయితే ఇందులో ఓనర్షిప్ అనేది పబ్లిక్, ప్రైవేటు, జాయింట్లోకి మనం తీసుకోలేం. ఓకే, నెక్స్ట్ ఈ nature of activities, terms of ఎంప్లాయ్మెంట్కి relation చూస్తాం మనం. ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు, వాడు ద్వితీయ రంగంలోకి వస్తాడు. అంటే ఏది ఇట్లా నెక్స్ట్ వ్యవస్థీకృత రంగం, ఇవన్నీ కంపారిజన్ చూసుకుందాం. నెక్స్ట్ డైలీ లేబర్ ఉన్నాడు, ఏ రంగంలోకి వస్తాడు? ద్వితీయ రంగంలోకి వస్తాడు. ఓకే, ఎందుకు? ప్రాథమిక రంగం అంటే నేచర్ మీద డిపెండ్ అయ్యేది, ప్రకృతి మీద డిపెండ్ అయ్యేది. ప్రకృతి మీద డిపెండ్ అవ్వకుండా ఏదన్నా ఉందంటే ద్వితీయ రంగం కిందకే గుర్తుపెట్టుకోండి. షార్ట్ కట్ ఏంటిదంటే ఇది ప్రకృతి మీద డిపెండ్ అవుతుంది. ప్రకృతి ఇది సిస్టమ్ వర్క్ మీద ఎక్కువ డిపెండ్ అవుతుంది అని అనుకోండి, అంటే కంప్యూటర్ వర్క్ మీద. ఈ రెండింటి మీదకి రాలేదు అని అంటే షార్ట్ కట్లో దీనికి దాదాపుగా 90% ఆన్సర్ వచ్చేస్తుంది. Auto driver, daily labour, okay, ఇవన్నీ కూడా ద్వితీయ రంగంలోకి వస్తాయి.
నెక్స్ట్, ఈ తృతీయ రంగం అంటేనేమో మనకు తెలుసు సిస్టమ్ రిలేటెడ్గా అని అనుకున్నాం. ఈ సిస్టమ్ తృతీయ రంగం ఎప్పుడైనా మ్యాక్సిమంగా ఆర్గనైజ్డ్ సెక్టార్కే లింకప్ అయ్యి ఉంటుంది. ఓకే, మళ్ళీ ఈ తృతీయ రంగం కూడా మ్యాక్సిమంగా మెజారిటీ అనేది ప్రైవేట్కు రిలేటెడ్గానే ఉంటుంది. కొన్ని తృతీయ రంగం సేవలకు రిలేటెడ్ పబ్లిక్ కూడా ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ SBI కావచ్చు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ మళ్ళీ నేను చెప్తున్నా, దాని రిలేటెడ్గా మీరు ఒకటి చెప్పండి. ఒక డైలీ లేబర్ ఉన్నాడు, అతను ప్రాథమిక రంగంకి వస్తాడా ద్వితీయ రంగంకి వస్తాడా? మా ఫాదర్ ద్వితీయ రంగం. నెక్స్ట్, అతను వ్యవస్థీకృత రంగంలోకి వస్తాడా అవ్యవస్థీకృత రంగంలోకి వస్తాడా? అవ్యవస్థీకృత రంగం. ఓకే, అయిపోయింది. ఇలానే మీరు కూడా చెప్పండి, ఎలా? ఇప్పుడు మీ ఫాదర్ ఏంటి, అతను ప్రాథమిక రంగమా, ద్వితీయ రంగమా, తృతీయ రంగమా? నెక్స్ట్ అక్కడి నుంచి వ్యవస్థీకృత రంగంలోకి వస్తాడా అవ్యవస్థీకృత రంగంలోకి వస్తాడా? ఇవి రాయండి. నెక్స్ట్ మీరేమవ్వాలనుకుంటున్నారు? ప్రాథమిక రంగంలో ఉందామనుకుంటున్నారా, ద్వితీయ రంగమా, తృతీయ రంగమా? ఆటోమేటిక్గా మీరు ఉంటే ద్వితీయ లేదా తృతీయనే ఉండాలి, ఎందుకంటే చదువుకుంటున్నారు కాబట్టి. నెక్స్ట్, వ్యవస్థీకృత రంగంలోకి రావాలనే ఉందా, అందులోకే వస్తారా, లేకపోతే అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉంటారా? ఒకవేళ జాబ్ వస్తే ఎందులోకి వెళ్తారండి? ఇప్పుడు గ్రూప్స్కి మీరు అప్లై చేసేళ్ళు, గ్రూప్స్ వచ్చేసింది ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, అది సేవ రిలేటెడ్ కాబట్టి తృతీయ రంగంలోకి వస్తారు. నెక్స్ట్, ఆర్గనైజ్డ్ కాబట్టి మీకు లీవ్లు, పిఎఫ్లు, టైంకు శాలరీలు కావచ్చు, అవన్నీ ఆర్గనైజ్డ్గా ఉంటాయి కాబట్టి వ్యవస్థీకృత రంగంలోకి వస్తారు. ఓకే, ఇది ఈరోజు టాపిక్. మళ్ళీ ఒకసారి ఇక్కడ మీకు స్లైడ్ వేసిన నేచర్ ఆఫ్ వర్క్ని డిపెండ్ అయ్యి పనిచేసే విధానం ప్రకృతితోటి రిలేటెడ్గా ఉండేది. ఓకే, టర్మ్స్ రిలేటెడ్గా ఉండేది, ఓనర్షిప్ రిలేటెడ్గా ఉండేది, ఇట్లా డిఫరెంట్గా మూడింటిని మళ్ళీ అందులో సబ్ పార్ట్స్ని కూడా మనం చూసినాం. నెక్స్ట్ క్లాస్ వచ్చేసి మనం టైప్స్ ఆఫ్ ఎకానమీ మీద చెప్పుకుందాం.